నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులో నిర్వహించిన యూత్ కాంగ్రెస్ సమావేశంలో youth Congress Yellandu assembly incharge Bhukya Venkatesh, మండల అధ్యక్షులు ధారావత్ చంద్రశేఖర్, ఇల్లందు పట్టణ అధ్యక్షులు సుమిత్ కోరి పాల్గొని మాట్లాడారు. సమావేశంలో వెంకటేష్ మాట్లాడుతూ కేంద్ర మంత్రిగా అందరి మన్ననలు పొందిన పోరిక బలరాం నాయక్ను మహబూబాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి అత్యధిక మెజార్టీతో గెలిపించడమే లక్ష్యంగా యూత్ కాంగ్రెస్ పనిచేస్తుందన్నారు. ఇక్కడ బలరాం నాయక్ గెలుపు దేశవ్యాప్తంగా మూడు వందల యాభై సీట్లతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రానుందని, దేశం మార్పు కోరుకుంటుందని, రాష్ట్రంలో ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో అది స్పష్టంగా కనిపించిందని, యువతలో మార్పు ఆకాంక్ష వ్యక్తమవుతుందన్నారు.
ఇవాళ యూత్ కాంగ్రెస్ తరఫున ఇల్లందు పట్టణ మరియు ఇల్లందు మండల ఆధ్వర్యంలో మనము ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్య విషయం, లోక్సభ ఎలక్షన్ నేపథ్యంలో బలరాం నాయక్ గారిని అధిక మెజారిటీ మెజారిటీతో గెలిపించాలనే కాన్సెప్ట్ మీద ఇవాళ ఈ వేదిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, బలరాం నాయక్ గారు భోలాశంకరుడు. బలరాం నాయక్ గారు అంటేనే సంక్షేమం, బలరాం నాయక్ గారు అంటేనే అభివృద్ధి. చాలామందికి ఎన్నో రకాలుగా ఎంతో ఉపయోగపడ్డారు ఆయన. ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా అన్నీ ఎదుర్కొని ఎవరితోని ఎటువంటి వివాదాలు పెట్టుకోకుండా అందరితో కలిసిమెలిసి ఉండే వ్యక్తి. ఇప్పటి వరకు there is no small negativity on Balaram Naik గారు. సో ఇప్పుడు ఇండియా మొత్తం కూడా ఒక కొత్త చేంజ్ కోసం ఎదురు చూస్తూ ఉంది. ఒక కల్ట్ ఫాలోయింగ్ ఉన్న లీడర్ కోసం ఇండియా మొత్తం ఎదురు చూస్తూ ఉంది. యువత కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, సీనియర్ సిటిజన్స్ కావచ్చు, they need something, they want to change something. Rahul Gandhi గారి లాంటి లీడరు దేశానికి ఎంతో అవసరం ఉంది. అలాగే మనకు మన సర్వేలు, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేర, మన పార్టీ పెద్దలు చెప్పిన సలహాలు సూచనల మేర మనకి మూడు వందల యాభై సీట్ల వరకు వచ్చే అవకాశం ఉంది మనకున్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్. దాని ప్రకారం ఆ ప్రోత్సాహము రాహుల్ గాంధీ గారు సింగిల్ టైం కాదు, మల్టిపుల్ టైమ్స్ ప్రజల్లో ఎట్రా ఇంటరాక్ట్ అయ్యారు. ప్రియాంక గాంధీ గారు అట్రాక్ట్ అయ్యి ఇంటరాక్ట్ అయ్యారు. దానివల్ల ప్రజల్లో కొంత మార్పు అనేది చూడగలిగాము. అదే ఫలితము మనం గత అసెంబ్లీ ఎన్నికల్లో చూడగలిగాము. అదే ఊపు, అదే ఉత్సాహము, ఆ ప్రోత్సాహంతోనే ఒక యూత్ కాంగ్రెస్గా మేము కూడా ఒక అడుగు ముందుకేసి ఇంటింటా ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో కానీ మా యూత్ కాంగ్రెస్ కార్యకర్తల్లో కానీ ఒక ఆశాభావాన్ని, లేదంటే వాళ్ళకు ఒక ఉత్సాహాన్ని నింపుతున్నాము. ఆ విధంగా మేము ముందుకు పోదలుచుకున్నాము. ఈ వేరే పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఎన్నో రకాలుగా మనల్ని విమర్శలు చేసినా కానీ, ఏ విధంగా వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా కానీ మనం అవన్నీ తట్టుకొని ఎటువంటి వివాదాస్పదాలకి దారి తీయకుండా ఒక సామరస్యమైన దారిలో సామరస్యంగా ఉంటూ ప్రజలతో ముందుకెళ్తున్నాము. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక ఉద్యోగం కూడా ఇవ్వనటువంటి పరిస్థితి నెలకొంది. చూశాం మనం, ఏ రంగంలో చూసుకున్నా కానీ క్రీడా రంగమైనా, లేదంటే మెడికల్ రంగమైనా, అలాగే ఈ విద్య విద్యారంగమైనా కానీ ఎడ్యుకేషనల్ దాంట్లో కూడా ఎటువంటి ఉద్యోగాలు కల్పించకుండా చాలా రకాలుగా మోసం చేసినటువంటి పరిస్థితి చూశాము. ఈ పేపర్ లీకేజీ వ్యవహారం కూడా మనం చూశాము. అటువంటి ఏమీ లేకుండా ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా సుభిక్షంగా పరిపాలించే దిశగా ముందుకు వెళ్తుంది. అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కూడా గత పాలనలో ఉద్యోగాలు ఎటువంటి ఉద్యోగాలు కూడా కల్పించినటువంటి పరిస్థితి. మనకు భద్రాద్రి థర్మల్ పవర్ ప్లాంట్, అలాగే కేటీపీఎస్, అక్కడ ఎన్టీపీసీలో Telangana power plant, Yadadri thermal power plant, అతిపెద్ద థర్మల్ పవర్ ప్లాంట్ భారతదేశంలోనే Yadadri thermal power plant government సెక్టార్లో four thousand megawatt power produce చేసే పవర్ ప్లాంట్. ఇన్ని పవర్ ప్లాంట్స్ పెట్టుకొని కూడా ఉద్యోగాలు కల్పించకుండా అన్నీ కూడా థర్డ్ పార్టీ వాళ్ళకి ఇవ్వడము, ప్రైవేటు పరంగా చేయడానికి ప్రయత్నం చేశారు అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. బలరాం నాయక్ గారిని భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా ఇల్లందు నియోజకవర్గ ప్రజలను, అలాగే మండల ప్రజలను, టౌన్ ప్రజలందరినీ కూడా మిత్రులందరికీ కోరుతున్నాము. అలాగే తొమ్మిదో తారీఖు కానీ పదో తారీఖు కానీ మా యువ యువజన కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పోరిక సాయిశంకర్ నాయక్ గారు, అలాగే Mahabubabad parliamentary party youth Congress incharge అయినటువంటి దనసరి సూర్య గారు, వారిద్దరి అధ్యక్షతన ఇల్లందులో యూత్ కాంగ్రెస్ తరఫున ఒక భారీ సభని ఏర్పాటు చేయదలుచుకున్నాము. దానికి అందరూ కూడా తరలి రావాలని చెప్పేసి పెద్ద సంఖ్యలో పాల్గొని, అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా అందరికీ పేరు పేరున కోరుకుంటున్నాము.
ఇవాళ ముఖ్య సమావేశం రేపు జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మన బలరాం నాయక్ గారి భారీ మెజారిటీని కాంక్షిస్తూ ఇవాళ మన గౌరవ ఎమ్మెల్యే గారు సలహా సూచనల మేరకు ఇవాళ మేమందరం కూడా గడప గడప ప్రతి గడప గడపకు తిరుగుతూ సంక్షేమ పథకాలను గురించి తెలియజేస్తూ, అదేవిధంగా ఆల్రెడీ అందించినటువంటి సంక్షేమ పథకాల గురించి తెలియజేస్తూ ఇవాళ టిఆర్ఎస్ బీఆర్ఎస్ యొక్క మోసపూరితమైనటువంటి వా మోసపూరితమైనటువంటి మాటలను నమ్మకుండా వాళ్ళు గత పది సంవత్సరాల్లో పాలన వాళ్ళు ఏమి చేయకుండా రైతు బంధు అని చెప్పేసి అనేకటువంటి పథకాలు ప్రవేశపెట్టి వాళ్ళ రైతు బంధు అని చెప్పేసి వాళ్ళు నీళ్లు వాళ్ళు తాగి భోచేతి నీళ్లను ఇవాళ రైతులకు తాగేలాగా చేస్తూ కోర్టు వాళ్ళు దండుకొని కేవలం కొంత మోతాదులోనే రైతులకి చేకూర్చి ఇవాళ రాష్ట్రం మొత్తాన్ని కూడా అప్పుల పాలు చేసినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఆనాడు అనేక విద్యార్థులు, అనేక ప్రొఫెసర్లు చాలా మంది కూడా బలిదానాలు చేస్తూ అనేక మంది ప్రాణత్యాగం చేసి సా సాధించుకున్నటువంటి తెలంగాణలో ఎంతో ఆర్థికంగా బాగున్నటువంటి తెలంగాణని ఆర్థికంగా మొత్తం కుంగదోసి ఇవాళ ఏం లేనటువంటి పరిస్థితి చేకూర్చి మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ ఎటువంటి ఇది లేకుండా మళ్ళీ ఈ రోజు కూడా వచ్చి మళ్ళీ ఓట్లు అడగడానికి అసలు వాళ్ళకి ముఖం ఎలా చల్లుతుందని చెప్పేసి అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజలు అందరూ కూడా అప్డేట్ అయ్యారు. మీరు చేసే చెప్పేటటువంటి మోసపూరితమైనటువంటి మాటలను ఎవరు నమ్మి ఇవాళ బీఆర్ఎస్ కు ఓటేసినటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. బీఆర్ఎస్ బీజేపీ రెండు కూడా కలిగతమై ఇవాళ చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇవాళ బీజేపీ కూడా కులగణనలాగా విభజించి అనవసరంగా ప్రజలను కూడా ఇబ్బంది పాలు చేస్తూ కులాలుగా విభజించి వాళ్ళ యొక్క రాజకీయ అవసరాన్ని వాళ్ళు దాడించుకునే పరిస్థితి చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా పోరిక బలరాం నాయక్ గారిని భారీ మెజార్టీతో గెలిపించి ఆయన గళాన్ని పార్లమెంట్లో వినిపించేలా చేసి ఇవాళ అందరినీ కూడా అభివృద్ధి బాటలో మనం పయనించేలాగా పోరిక బలరాం నాయక్ గారు కృషి చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఆయన భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అర్థం కావట్లేదు, నీ కథలో కొంచెం వేరే ఉంది.
అదేవిధంగా త్వరలో భారీ బైక్ ర్యాలీలు, పాదయాత్రలు చేసి బలరాం నాయక్ గారిని భారీ మెజారిటీగా గెలిపించుకోవడంలో ముఖ్య పాత్ర పోషిస్తామని తెలియజేసుకుంటున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.